So Kasireddy Raj are Raj Kasireddy మరి దొరికి చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి ఎవరికి చేర్చారో ఆ 50 నుంచి 60 కోట్లు ప్రతి నెల, మరి అది కూడా కసిరెడ్డి గారు మరి చక్కగా చెప్పేశారు. సో నెక్స్ట్ ఏముంటుంది, మరి వారు ఎవరికి ఇచ్చారన్నారు, వారి నామం కూడా మరి ఎఫ్ఐఆర్లో వస్తుందా చూడాలి. డెఫినెట్గా వస్తుంది, టైం పట్టవచ్చు, దానికి కొన్ని అనుమతులు అవసరం కావచ్చు, డెఫినెట్గా జరుగుతుంది. అలాగే మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు మరి సుధాకర్ గారు ఆర్గ్యూ చేస్తే అసలుకే మోసం వస్తుందని మరి ఈయనే ఆర్గ్యూ చేసుకున్నారు. అయినప్పటికీ మరి చెరసాల తప్పలేదు. ఈరోజే చూసా, వారు బ్రాహ్మణులు కాబట్టి సంధ్యావందనం, పూజా ద్రవ్యాలు అన్నీ కూడా సమకూర్చాలని అడిగినట్టుగా మంచిది. డెఫినెట్గా సంధ్యావందనం, సూర్య నమస్కారం, భగవంతునికి పూజ ఇవన్నీ ప్రతివాడికి అవసరమే. సంధ్యావందనం అంటే బ్రాహ్మణులే చేస్తారనుకోండి, బట్ అది మంచి ప్రక్రియ. మరి అంత మంచి ప్రక్రియలు చేసేవాళ్ళు ఇటువంటి వెధవ పనులు ఎందుకు చేస్తారనేదే ఎవరికి అర్థం కాని పజిల్ అది. మరి చాలా స్పష్టంగా కింద అధికారులు చెప్పారు. మరి ఆయన పోలీసుల దగ్గర చెప్పినప్పుడు అమ్మాయి ఎవరో కూడా, జత్మలాని ఎవరో కూడా తెలియదన్నారు. మరి తర్వాత మరి ఇవన్నీ పేపర్లో చూసినాయి అనుకోండి. తర్వాత ఆమె బ్యాడ్ గర్ల్, నేను ఊరికే జస్ట్ కుక్కల విద్యాసాగర్ వస్తే అదేదో చూడమ్మా అని చెప్పి గొన్నీకి చెప్పాను. చూడమని చెప్పడమే తప్ప అని జూలై సినిమాలో బ్రహ్మానందం గారు చెప్పినట్టు అదొక కళ, కళాకారులు కూడా అరెస్ట్ చేస్తారా అన్నట్టు ఈయన మరి అదేదో చూడమ్మా అంటే చూశారు. మరి తర్వాత ఫాలో అప్ చేయటం ఇవన్నీ చాలా జరిగినాయి అని చెప్పి చాలా స్పష్టంగా కూడా మరి వచ్చింది.